అందరికీ హాయ్ అండి. టమాటా చారు చేస్తున్నా. టమాటాలు ఐదు, ఆనియను, కొత్తిమీర, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలా. ఎండుమిర్చీలు, సాల్టు, పసుపు, జీలకర్ర, ఆవాలు, అల్లం పేస్ట్, ధనియా పొడి, ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్న. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలా. టమాటాలు వేసుకొని టమాటాని మెత్తగా ఉడకనివ్వాల. ఇట్లా టమాటాలు ఉడికిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని టమాటాని కలిపి టమాటా చారు వేరే గిన్నెలో తీసుకోవాలా. ఒక చెంచా కారం, ఒక ఆనియన్ వేసి చారులో ఈ విధంగా కలుపుకోవాలా. ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. గ్యాస్ ఆన్ చేసుకొని మళ్ళీ అదే గిన్నెలో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చీలు, ఆనియన్స్, కొత్తిమీర, ఎండుమిర్చి, ఎల్లిగడ్డ, అల్లం పేస్ట్, పసుపు, సాల్ట్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత టమాటా చారు వేసుకోవాల. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాల. ధనియా పొడి వేసుకొని టమాటా చారు ఎప్పుడైనా మీరు చేసుకుంటే ఇలా చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే టమాటా చారు రెడీ. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.